మహిమ కలుగును గాక. మరి సమయంలో కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలండి. వేకువ జామున ప్రతిరోజు కూడా ఇలాగ స్తుతించటం, ఇలా గణపరచటం దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు. మనుషులను సంతోషపెట్టడానికి కాదు మనము ప్రార్థన చేస్తున్నది, దేవునితో మనము బంధాన్ని పెంచుకోవటానికి, దేవుడితో మన సహవాసాన్ని పెంచుకోవటానికి. ఎవరినో చూసి మనం రాలేదు, ఎవరో పిలిస్తే రాలేదు. దేవుడి మీద ప్రేమతో వస్తూ ఉన్నాం. దేవుడి మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని యొక్క మందిరానికి క్రమశిక్షణగా వస్తారు. ఈరోజు మీరు కూడా వచ్చారు, మీకు వందనాలు. దేవుని యొక్క ప్రేమ గొప్పది. ఈ ఈ కార్యము జరగాలంటే పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటేనే ప్రార్థనలో ఉండగలం. ప్రార్థన చేయాలన్నా పట్టుదల ఉండాలి, పని చేయాలన్నా పట్టుదల ఉండాలి, ఏదైనా సా సాధించాలన్నా పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటేనే నీ జీవితంలో ఏదైనా చేయగలవు. ఏదో చేశాంలే అనే కన్నా పట్టుదలతో పని చేయాలి. పట్టుదల అంటే ఒక నిర్ణయానికి, ఒక లక్ష్యానికి, విశ్వాసానికి గట్టి నిబద్ధతతో నిలబడటమే పట్టుదల. నేను అంటాను, మధ్యలో వచ్చిన ప్రతి బంధాలు, నిరుత్సాహాలు, విఫలాలు, నష్టాలు ఇవేవి మనకి వెనక్కి తిప్పలేని స్థితి, దాన్నే పట్టుదల అంటారు. అంటే మనము ఆశించింది, మనం చేయాలనుకున్నది చేయటానికి మధ్యలో వచ్చే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు ఈ పట్టుదలను ఆపలేవు. అందుకే పట్టుదలను వదలక పని చేయాలి. దేవుడి వాక్యం చాలాసార్లు మనం మాట్లాడుకుంటుంటాం. అంటే పౌలు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదిముట్టించానంటాడు. అంటే ఆ పోరాటము మధ్యలో అనేక శ్రమలు, జైలు జీవితం, ఏమంటే మధ్యలో ఆయన ఇబ్బందులు పడ్డాడు, జైలు పాలయ్యాడు, అలాగనే శ్రమలకు గురయ్యాడు. చాలాసార్లు భోజనము లేదు, నిద్ర లేదు, శత్రువులు వెంటాడుతూ ఉన్నారు. ఏమండి, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదిముట్టించి తిని అంటాడు. అవును, మనము చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాకుండా మన హృదయంలో ఉన్న ఆ పట్టుదలతో పని చేయాలి. పట్టుజ పట్టుదల మన జీవితానికి అవసరం. ఎందుకంటే లక్ష్యాలను చేరుకోవాలంటే, మనము ఒక లక్ష్యం పెట్టుకొని దాన్ని చేరుకోవాలంటే పట్టుదల కావాలి.
అలాగే భక్తి విషయంలో కూడా మన నమ్మకాన్ని లేకపోతే మన విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలంటే పట్టుదల కావాలి. అలాగే మన కుటుంబము బాగా జీవించాలి, మన బిడ్డలు ప్రయోజకులు అవ్వాలి అనుకుంటే పట్టుదల కావాలి. అలాగే మన పరిచర్య బాగుండాలి, దేవుడి కొరకు నేను మంచి పరిచర్య చేయాలి అనుకుంటేనే నువ్వు చేయగలవు. ఎందుకంటే ఈ పట్టుదల లేకపోతే నువ్వు ఏది చేయలేవు, ఏదో చేతకాని వాడిలాగా మారిపోతావు. నేను అంటాను, పట్టుదల అనేది నీ భావి జీవితానికి ఒక నాంది, లేకపోతే భావి జీవితానికి ఒక పునాది. నీవు చిన్ననాటి నుండే ఈ పట్టుదలను అలవర్చుకోవాలి. ఏ పట్టుదల? పనికి మాలి పట్టుదల కొంతమందికి ఉంటాయి. నేను వాడితో మాట్లాడను, నేను ఆమెతో మాట్లాడను, నేను వారి వాళ్ళ ముఖం చూడను, ఇవన్నీ పనికి మాలిన పట్టుదలలు అంటారు. ఇవన్నీ కూడా మంచిది కాదు, ఇవన్నీ కూడా మంచిది కాదు. బైబిల్ ఏమంటదంటే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అని దేవుని గ్రంథంలో ఉంది. చాలామందికి ఈ అలవాటు లేదు. వాడే నా దగ్గరికి రావాలి, ఆమె నా దగ్గరికి రావాలి అనే ఆలోచన చాలామందిలో ఉంటుంది. అందుకే వారు దైవ దృష్టిలో వెనకబడుతూ ఉన్నారు. దేవుడు విషయాలు చాలామందికి తెలియదు. అందుకే రోమపత్రిక పన్నెండు పన్నెండులో అంటాడు ఒక అద్భుతమైన మాట. రోమపత్రిక పన్నెండు పన్నెండులో ఏమంటాడంటే ఒక అద్భుతమైన మాట నేను చదువుతూ ఉన్నాను ఆ దేవుని యొక్క వాక్యంలో నుండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల గలవారై, పట్టుదల కలిగి ఉండుడి అని రాసి ఉంటుంది. అంటే నిరీక్షణ గలవారే సంతోషించండి, మనకు ఒక గమ్యం ఉంది, మనము గమ్యము కలిగిన వారము, మనకు మనం నడ మనం నడుస్తున్న జీవితానికి ఒక అర్థం ఉంది అనుకుని నువ్వు జీవించాలి. అలాగే అక్కడ అంటాడు, శ్రమయందు ఓర్పు గలవారై, పట్టుదల ఉన్నవాడికి ఓర్పు ఎక్కువ ఉంటుంది. శ్రమ వచ్చినా ఓర్పు తప్పిపోడు. ఎందుకంటే తనకు ఒక పట్టుదల, నన్ను నేను ఎలాగైనా ప్రయోజకునవ్వాలి, నేను ఎలాగైనా ఈ టాస్క్ని రీచ్ అవ్వాలి, నేను అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి అనుకుంటాడు. ఈ ఛేదించిన సమయంలో వాడు శ్రమ ఓర్పు కలిగి ఉంటాడు, శ్రమను చూడడు. ఒక మిలిటరీలో పనిచేసిన వ్యక్తిని అడిగితే చెప్తాడు, తన కమాండర్ ఒక ఆర్డర్ ఇస్తాడు, నువ్వు ఆ లక్ష్య సాధన చేసి రావాలని.
ఆ మధ్యలో ముళ్ళ తుప్పులు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు, లేకపోతే సింహాలు ఉండొచ్చు, శత్రువులే ఉండొచ్చు. వాటిని ఏమి చూడడు. తన టాస్క్ పట్టుదల, నేను అది సాధించాలి, నేను అనుకోవాలి అనుకుంటాడు. అందుకే పట్టుదల ఉంటే కానిదే లేదని చిన్నప్పుడు ఒక పాఠం ఉండేది. నేను నేను చదువుతున్న దినాల్లో ఆ పాఠం నన్ను కూడా చాలా ప్రభావితం చేసింది. పట్టుదల ఉంటే కానిదే లేదని. చాలామందికి లక్ష్య సాధన లేదు, ఏదో బ్రతికేస్తున్నామంటే బ్రతికేస్తున్నాం, ఏదో ప్రార్థనకు వస్తున్నామంటే వచ్చేస్తూ ఉన్నాం, ఏదో చేస్తున్నాములే అన్నట్టుగా. అది లక్ష్యాన్ని చేరుకోలేం, లక్ష్యాన్ని ఛేదించలేం. లక్ష్యాన్ని ఛేదించాలంటే ప్రభు యొక్క చెప్పినట్టుగా మనము పట్టుదలగా ఉండాలి. అవును, మన ప్రార్థన విషయంలోనూ పట్టుదలగా ఉండాలి. అలాగనే మన శారీరక జీవితంలో కూడా పట్టుదలగా ఉండాలి. అప్పుడే మన జీవితాల్లో ఒక నూతన కార్యాన్ని మనం చూస్తాం. గమనించండి, దేవుడు మాట్లాడతాడు, దేవుడే మాట్లాడతాడు. దేవుడి యొక్క మాటలు గొప్పవి. మా ఓర్పుతో లక్ష్యాన్ని చేరుకునే శక్తి పట్టుదలలో ఉంటుంది. అంటే పట్టుదల ఏం చేస్తుందంటే ఓర్పునిస్తుంది, సహనాన్ని ఇస్తుంది, నీ లక్ష్యాన్ని చేరుకునే శక్తిని ఇస్తుంది. అలాగే నీ లక్ష్యాన్ని చేరుకోవటానికి శ్రమను తట్టుకునే ధైర్యాన్ని ఇస్తుంది, శ్రమలో నమ్మకంగా నిలిచే ధైర్యం ఇస్తుంది పట్టుదల. జ్ఞాపకం చేస్తున్నాను. అలాగే దేవుని మీద విశ్వాసముతో ముందుకు సాగటం కూడా పట్టుదలే. ఎన్నో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, కానీ శ్రమ పట్టుదలనిస్తుందనే సంగతి మనం మర్చిపోకూడదు. శ్రమ ప పట్టుదలనిస్తుంది. శ్రమ జీవితాల్ని, జీవిత లక్ష్యాన్ని ఛేదించేటట్లు చేస్తుంది. బైబిల్ అంటది, రోమాపత్రిక ఐదో అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటను చదువుతూ ఉన్నాను. ఐదో అధ్యాయంలో మూడో వచనం నుండి మనం గమనిస్తాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడదుము. ఎందుకనగా ఈ నిరీక్ష మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. ఏలైనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను అని ఇక్కడ రాసి ఉంది. ప్రియులారా, గమనించండి. ఈ విషయాలన్నీ మీకు అర్థమవుతూ ఉన్నాయి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. అవును, పట్టుదల అనేది ఒక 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 రకమైనటువంటి ఒక బలమైన సాధనం. ఏమండి, యోబు అంటాడు ఒక అద్భుతమైన మాట. ఏమంటాడు?
తనకు శరీర రోగం వచ్చింది, ఆస్తి నష్టం వచ్చింది, స్నేహితులు ఒడిచిపెట్టారు. అయినా దేవునిపై విశ్వాసం కోల్పోలేదు. దేవుడు చివరిగా ఆ ఆ పట్టుదలను గమనించినాడు, ఆ విశ్వాసాన్ని గమనించినాడు, ఆ ఆ యోబులో ఉన్న నిరీక్షణ దేవుడు గమనించినాడు. అందుకు గొప్పగా ఆశీర్వదించినట్టుగా మనం గమనిస్తాం. అవును, మన పట్టుదల ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఏమండి? విశ్వాసంలో బలపడతాం, మన నమ్మకంలో బలపడతాం. పట్టుదల ఉంటే దేవుని వాగ్దానము పొందుటకు మనము అర్హులమవుతాం. మానవ సంబంధాలు నమ్మకత్వాన్ని పెరుగుతుంది పట్టుదల ఉంటే. ఏమండి? మీ అమ్మ మీ నాన్న నిన్ను చూసి నా కొడుకు చాలా పట్టుదల గలవాడండి, వాడు అనుకున్నది సాధిస్తాడు అంటే ఆ సంబంధం. ఏమంటే ఇరుగు పొరుగులు అమ్మో ఆయన ఆయన అనుకున్నాడంటే ఖచ్చితంగా చేస్తాడండి, నమ్మకముగా ఉంటాడు, పట్టుదల గల వ్యక్తి అండి, చదివాడా వదిలిపెట్టడండి, అది పూర్తయ్యే వరకు ఆ బుక్ వదలడండి, ఏమంటే ఆ పూర్తయ్యే వరకు బైబిల్ వదలడండి, అది పూర్తయ్యే వరకు ఆ సమస్య తీరే వరకు కష్టపడుతూనే ఉంటాడండి. అంటే మానవ సంబంధాల్లో ఒక గొప్ప వినూత్నమైనటువంటి బంధాలు కలుస్తాయి నిన్ను బట్టి. నీ పట్టుదలను గమనించిన నీ తల్లి, నీ పట్టుదల గమనించి నీ అన్న, నీ పట్టుదల గమనించి నీ అక్క, నీ పట్టుదల గమనించి నీ స్నేహితులు, నీ పట్టుదల గమనించి నీ ఉపాధ్యాయులు, టీచర్స్ నిన్ను చూసి ఎంతో ఆనందిస్తారు, నిన్ను ప్రోత్సహిస్తారు. నిజంగా నీలాంటి వాడు ఉండాలిరా, నీలాంటి వాడు పుట్టినందుకు నాకు నాకు ఆనందంరా, నువ్వు నాకు స్నేహితుడు అయినందుకు ఆనందరా, నువ్వు అనుకున్నది సాధిస్తావురా, నీకు అంత పట్టుదల ఉందిరా అని నిన్ను బట్టి ఆ బంధాలు పెరుగుతాయి. జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని దేవుని విషయంలో అలాగే ఉండాలి, మానవ సంబంధాల విషయంలో అలాగే ఉండాలి, నీ ఉద్యోగంలో అలాగే ఉండాలి, నీ వ్యాపారంలో అలాగే ఉండాలి. ఏదో చేశామన్నట్టుగా చేయకండి. ఒక పట్టుదలతో చేసినప్పుడు ఒక గొప్ప కార్యాలు జరుగుతాయి. జ్ఞాపకం చేస్తున్నాను, క్రీస్తు యేసులో స్థిరంగా నడవడానికి పట్టుదల ఉపయోగపడుతుంది. దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోవడానికి పట్టుదల ఉపయోగపడుతుంది. ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ పట్టుదల నీ వ్యక్తిగత జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని బలోపేతం చేస్తుంది. అందుకే పట్టుదలగా జీవించండి. ఈరోజు పాఠము పట్టుదలగా జీవించండి. కానిదే లేదు. కొద్ది లేట్ అయితే అవ్వచ్చు, కొద్దిగా ఆలస్యం అవ్వచ్చేమో, కానీ కార్యమైతే ఖచ్చితంగా చేస్తుంది. దేవుడు చేస్తాడు, నీ శ్రమ నీకు ఫలితాలు ఇస్తుంది. దేవుడు ఈ కొద్ది మాటలను మన వెనుకలు దీవించునుగాక. మరలా సాయంత్రం మనం ఆరున్నరకి కలుసుకుంటామండి. దేవుడి కృప మీకు తోడుండుగాక. ఆమేన్.